Prabhas versus Rajini మళ్ళీ box office clash. Rebel star Prabhas ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. 5 పాన్ ఇండియా సినిమాలు లైన్లో పెట్టారు. అందులో ముందుగా రాజాసాబ్ విడుదల కానుంది. ఈ చిత్రం జనవరి 9న రిలీజ్కు రెడీ అవుతుంది. దీని తర్వాత హను రాఘవపూడితో ఆయన ఫౌజీ చేస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే ప్రారంభమైంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇప్పటికే ప్రభాస్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ సినిమా పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కనున్నది. ఇందులో ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తుంది. ప్రభాస్ ను ఇప్పటిదాకా డార్లింగ్ గా చూసిన అభిమానులు ఇందులో వారియర్ గా చూడనున్నారు. ప్రముఖ ప్రొడక్షన్ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తుంది. అయితే హను రాఘవపూడి ఇది వరకు తెరకెక్కించిన సీతారామం మంచి సక్సెస్ అందుకుంది. ఫీల్ గుడ్ లవ్ స్టోరీగా వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాలో కూడా ప్రభాస్కు ఓ అందమైన ప్రేమ కథతో పాటు వారియర్గా చూపించనుండడంతో అంచనాలు పెరిగిపోయాయి. ఇక ఈ సినిమా షూటింగ్ వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేసుకోవాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే బ్యాలెన్స్ పనులన్నీ పూర్తి చేసి 2026 ఆగస్టు 13న థియేటర్లోకి వచ్చేలా మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇండిపెండెన్స్ డే వీకెండ్ను వాడుకోవాలని భావిస్తున్నారు. అయితే ఇలాంటి పెద్ద సినిమా సోలోగా రావాలని అనుకుంటారు ఎవరైనా. కానీ ఇక్కడే చిక్కు వచ్చి పడింది. అదే ఆగస్టు 13న రజనీకాంత్ జైలర్ 2 వాడుకోవాలని చూస్తుంది. అటు కోలీవుడ్లో రజనీ బడా స్టార్. ఆయనకు బాక్సాఫీస్ క్లాష్లు కొత్తేం కాదు. కానీ ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. తొలి పార్ట్ బ్లాక్ బస్టర్ అయినందుకు సీక్వెల్ పై హైప్ ఉంది. అయితే రీసెంట్గా రజనీ వార్ 2తో పోటీకి వచ్చారు. ఈ రేస్లో రజనీ నెగ్గినప్పటికీ అనుకున్నంత కలెక్షన్ రాలేదన్నది నిజం. అందుకే ఎవరైనా సోలో రిలీజ్ చూసుకుంటే బెటర్. ఇంకా టైం ఉంది కాబట్టి చూద్దాం, ఎవరైనా తగ్గుతారేమో అని. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.